ఇంకో పక్క మీరు చూస్తే ఇవే కాదు ఈ రోజు మీరు చూసినప్పుడు ఎలాంటి కూడా డ్రామాలు వేయడంలో సిద్ధహస్తుడు ఈ జగన్మోహన్ రెడ్డి నీ డ్రామాలతో మా కడుపులు నిండావు పనులతోనే కడుపు నిండుతుంది అందుకే ఈ రోజు ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి నువ్వు అవసరం లేదు నీ పని అయిపోయింది అనే పరిస్థితికి వచ్చారు నేను అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ దాడులున్నాయా అని మిమ్మల్ని అడుగుతున్నా అని మిమ్మల్ని అడుగుతున్నా మనం పోంగానే నరహంతకులు వచ్చారు తమ్ముళ్ళు ఇంటింటికి ఒక ఊరు ఊరికి ఒక సాయి ఉంటే ఇక్కడ చిన్న చిన్న సైకోలు నియోజకవర్గానికి వచ్చారు అవునా కాదా ప్రశ్నిస్తే దాడులు సాధారణ ప్రజల జీవితాలు అతలాకుతలం చేసే పరిస్థితికి వచ్చారు అన్ని కూడా బలహీన వర్గాలే టార్గెట్ గా పెట్టుకున్నారు లంబాడీని టార్గెట్ గా పెట్టారు యాదవల్ని టార్గెట్ గా పెట్టారు నేను అడుగుతున్న బుల్లెట్ నువ్వు వచ్చావి ఎంత దిగిందో చెప్తున్నావే ఇక్కడ మా యాదవులు చంపినప్పుడు ఎక్కడున్నావు బుల్లెట్ ఉన్నావా బుల్లెట్ అందుకే చెప్తున్నా కథలో మాట్లాడద్ది ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కాపాడింది తెలుగుదేశం పార్టీ మీరు పుట్టింది తెలుగుదేశం పార్టీలో మీరు నర నరాల్లో ఉండేది తెలుగు రక్తం పశువు రక్తం మిమ్మల్ని కాపాడుకోబోయేది తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు అందుకని నేను ఒకటే చెప్తున్నా నాకు ఇంకా జ్ఞాపకం ఉంది ఒక రోజైతే ేట్స్ ఒక కేసుంటే మన సోదరుల్ని పోలీసులు ఇల్లీగల్ గా అరెస్ట్ చేస్తే అప్పటికి బ్రహ్మారెడ్డి రాలా తర్వాత వచ్చాడు పులిలాగా తిరుగుతున్నాడు పులిని చూసి మేకలు పారిపోతున్నాయి అవునా కాదా ఆ రోజు నాకు అప్పటికి జ్ఞాపకం ఉంది కొంతమంది యాదవుల్ని మన పార్టీలో ఉన్న నాయకుల్ని పోలీసుల ద్వారా కిడ్నాప్ చేసి పోలీస్ స్టేషన్ లో పెట్టి కాళ్ళు పైకి తల కిందన పెట్టి వేలాడదీసి విపరీతంగా పోలీసులు కొడతా ఉంటే మన వాళ్ళు వెళ్ళి కోర్టు ద్వారా అడ్వకేట్స్ కమిటీ వేసి అన్ని పోలీస్ స్టేషన్లు సర్చ్ చేయమంటే పోలీసులు ఇక్కడ లేదు అక్కడ లేదంటే మన వాళ్ళు తోసుకొని పోయి ఒక పోలీస్ స్టేషన్ లో ఉంటే చూసి మళ్ళా మేజిస్ట్రేట్ కి చెప్పారు అప్పుడు వదిలిపెట్టాం వాళ్ళతో నేను మాట్లాడా అది నేను నా జీవితంలో మరిచిపోతానా తమ్ముళ్రి మిమ్మల్ని అడుగుతున్నా బాధ అనిపించదా నా సొంత మనుషుల్ని ఈనాధీనంగా సభ్య సమానం సిగ్గుపడే విధంగా పోలీస్ స్టేషన్ లో కాళ్లు పైన పెట్టి వేలాళ్ళ తీసుకొడితే నేను మర్చిపోవాలా నేను మరిచిపోవాలని అడుగుతున్నా ఇప్పటికి కూడా నా మనసులో ఉంది ఇలాంటివి చాలా జరిగాయి అందుకే నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా ఈరోజు ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు వీళ్ళు జరిగిందంతా కూడా మన జెండా మోయడానికి చేశారు ఇక్కడే ఎర్రపతిని పదకొండు మందిని చంపితే ఆయన పడిన ఆవేదన బాధ నా కళ్ళ ముందరే ఉంది కార్యకర్తల్ని కాపాడుకోవడానికి కుటుంబ సభ్యుల్ని కాపాడుకోవడానికి ఎన్నో త్యాగాలకు సిద్ధమయ్యారు అలాంటి ఎరపతి నేర్నే మర్చిపోలేను మా బ్రహ్మారెడ్డిని మర్చిపోలేను ఇక్కడ కులము లేదు మతము లేదు తెలుగుదేశం పార్టీ ఒకటే అవునా కాదా అదే మరిగా ఆంజనేయులు గారు కూడా ఇక్కడ బాగా ఉండి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఎప్పటికప్పుడు సమర్థవంతంగా మానిటర్ చేస్తున్నాడు అది కూడా నేను చూశాను నేను ఒకటి ఎప్పుడు చెప్పేవాడిని నేను ఎవరైనా చంపి మార్టం కేసులు కానీ పెట్టే పరిస్థితికి వస్తే మీ బ్రతుకు కూడా పోస్ట్ మార్టం బతికే మీరు తప్పించుకోలేరు మీరు నీతిగా ఉంటే న్యాయంగా ఉంటే మేము నీతిగా ఉంటాం న్యాయంగా ఉంటాం నువ్వు నీతి తప్పి దారి తప్పితే మా కార్యకర్తలే పోస్ట్ మార్టానికి పంపిస్తే నీ బతుకు కూడా అంతే గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తున్నా అందుకనే పోలీసులు ఒకటే కోరుతున్నా పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది పోయే పార్టీ ఎవడు కాపాడలేడు నూటికి వెయ్యి శాతం గెలవబోయేది తెలుగుదేశం జనసేన ఈ మీటింగ్ చూసినాక మీకు అర్థమైందా లేదా ఉంది గాలి ఇది పెను తుఫానుగా మారుతుంది ఈ తుఫాన్ లో ఎవరైనా అడ్డం వస్తే కొట్టకపోతారు అవునా కాదా ఇది నా కోసరమా పవన్ కళ్యాణ్ కోసరమా ఎవరి కోసం ఎవరి ఐదు కోట్ల ప్రజల కోసం యువత కోసం రైతు కోసం నా ఆడబిడ్డల కోసం పుట్టబోయే పిల్లల కోసం ఎవరా కావాలని మిమ్మల్ని అడుగుతున్నా అందుకనే ఈరోజు మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డిని జగన్ ఇప్పటికైనా చెప్పు బాబాయ్ బాబాయ్ తమ్ముళ్ళు ఊకెండ్ బాబాయ్ నేను అడగలా నీ చెల్లి అడగతా ఉంది హత్యలు చేసే వాళ్ళు రాజకీయాలకు పనికి రారని నీ చెల్లె చెప్పింది చెప్పిందా లేదా చెప్పిందా లేదా ఇంకొక మాట కూడా చెప్పింది మా మధ్యలోనే హత్య చేసేవాళ్ళు ఉంటే పసిగట్టలేకపోయారని బాధపడ్డది పాప అమాయకరాలు అది కూడా చెప్పిందా లేదా అందుకే మా అన్నకి పార్టీకి ఓటు వేయిద్దండి అని కూడా అవునా కాదా